పితృ సమానులైన మా చిన్నాన్నగారు మాతో చిన్నప్పుడు ఎన్నో రకాల ఆటలు ఆడారు. మా నాన్నగారికి బాగలేనప్పుడు తోడు నీడగా నిలిచారు. నాన్నగారి కోసం మా తరపున చిన్న కవితా కానుక. కవితా శీర్షిక మనసులను ముడిపెట్టిన మనిషి. వదినను తల్లిగా భావించిన వినయశీలి, మృదు స్వభావి. పార్కు లైట్ల వెలుగుల్లో చదివిన చదువు కోసం పోరాడిన విద్యాశ్రామికుడు. వదినను తల్లిగా భావించిన వినయశీలి, మృదు స్వభావి. పార్కు లైట్ల వెలుగుల్లో చదివిన చదువు కోసం పోరాడిన విద్యాశ్రామికుడు. నా వాళ్ళు నీ వాళ్ళు అనే భేదం లేకుండా, నా వాళ్ళు నీ వాళ్ళు అనే భేదం లేకుండా అందరూ ఒకటే కుటుంబం, అందరూ ఒకటే కుటుంబం అన్న నమ్మకంతో, మానవుడే మాధవుడన్న సందేశంతో, మానవుడే మాధవుడన్న సందేశంతో మనసులను ముడిపెట్టిన ఆత్మ బంధువు, మనసులను ముడిపెట్టిన ఆత్మ బంధువు, మత సామరస్యానికి ప్రతీక, మత సామరస్యానికి ప్రతీక మా చిన్నయ్య. అక్కా తమ్ముళ్ళ అనుబంధానికి, అన్నా తమ్ముళ్ళ బంధానికి సారథి. విలువలతో కూడిన జీవిత పాఠశాలలో ప్రేమ త్యాగంతో వెలిగిన అనురాగ దీపావళి. అర్ధాంగికి అర్థం చెప్పిన ఆదిశంకరుడు, అత్తమామలను తల్లిదండ్రులుగా గౌరవించిన గొప్ప సంస్కారి. అర్ధాంగికి అర్థం చెప్పిన ఆదిశంకరుడు, అత్తమామలను తల్లిదండ్రులుగా గౌరవించిన గొప్ప సంస్కారి. కార్యాలయ బాధ్యతలకు, ఇంటి కర్తవ్యాలకు సమతుల్యం చూపిన కృషిశీలి. కార్యాలయ బాధ్యతలకు, ఇంటి కర్తవ్యాలకు సమతుల్యం చూపిన కృషిశీలి. పిల్లలను విలువలతో పెంచిన ఆదర్శవంతుడైన తండ్రి. పిల్లలను విలువలతో పెంచిన ఆదర్శవంతుడైన తండ్రి. మనవలకు కథలు ముచ్చట్లు చెబుతూ నైతికత నూరిపోసే మార్గదర్శి. మనవళ్లకు కథలు ముచ్చట్లు చెబుతూ, మనవళ్లకు కథలు ముచ్చట్లు చెబుతూ నైతికతను, దేశభక్తిని నూరిపోసి జీవన మార్గదర్శి మా చిన్నయ్య. నైతికతను, దేశభక్తిని నూరిపోసే మార్గదర్శి మా చిన్నయ్య. నిస్వార్థ సేవే ఆయువు, నిస్వార్థ సేవే ఆయువు. భార్య పిల్లలు మనవళ్ళతో కావాలి ఆనంద జీవిత యానం, కావాలి ఆనంద జీవిత యానం. ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు, ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు చల్లగా జీవించాలి మా చిన్నయ్య, చల్లగా జీవించాలి మా చిన్నయ్య.